మల్లె పువ్వు లాంటి సగ్గుబియ్యం వడియాలు ఇలా చేస్తే నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతాయి. వడియాలు చేయడానికి ఎంతో శ్రమిస్తున్నారా? ఇలా సులభమైన సగ్గుబియ్యం వడియాలు చేసుకోండి. సాధారణంగా ఇంట్లో వడియాలు చేయాలంటే బియ్యం, బొంబాయి రవ్వ, సగ్గుబియ్యం వంటి వాటిని కొన్ని గంటలు నానబెట్టి స్టవ్పై మరిగించాల్సి ఉంటుంది. ఆపై ఎంతో శ్రమించి ఎండలో ఎండబెట్టాలి. ఇలా కష్టపడితేనే వడియాలు తయారు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చెప్పిన విధంగా చేస్తే ఎండ, స్టవ్తో పని లేకుండా ఈజీగా వడియాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ వడియాలు మల్లె పువ్వులాగా తెల్లగా ఉంటాయి. నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతాయి. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈ సగ్గుబియ్యం వడియాలను ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. కావలసిన పదార్థాలు: సగ్గుబియ్యం కప్పు, ఉప్పు అర టీ స్పూను, జీలకర్ర టేబుల్ స్పూను. తయారీ విధానము: ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి సగ్గుబియ్యం తీసుకొని రెండుసార్లు కడగండి. ఆపై రెండు కప్పుల వాటర్ పోసి మూతపెట్టి ఐదు గంటలు నానబెట్టుకోండి. అనంతరం స్టవ్పై గిన్నె పెట్టి నాలుగు కప్పుల నీరు పోసి బాగా మరిగించండి. వేడివేడి నీటిని నానబెట్టుకున్న సగ్గుబియ్యంలో పోసి మూతపెట్టి రాత్రంతా అలా వదిలేయండి. ఇక్కడ మీరు సగ్గుబియ్యం వడియాలు చేయడానికి ఏ కప్పు కొలత అయితే తీసుకున్నారో అదే కప్పుతో నీటిని తీసుకోవాలని గుర్తుంచుకోండి. ఇలా నైట్ మొత్తం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసి మెత్తగా పేస్టు చేసుకోండి. సగ్గుబియ్యం మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇందులో కొద్దిగా ఉప్పు, టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కలపండి. ఇలా పిండి చక్కగా కలుపుకున్న తర్వాత ఇంట్లో ఫ్యాన్ కింద చాప మీద ప్లాస్టిక్ కవర్ వేసి వడియాలు పెట్టుకోండి. ఈ వడియాలను ఒక మూడు రోజుల పాటు ఆరబెట్టుకుంటే చక్కగా ఎండిపోతాయి. అయితే ఇక్కడ మీరు ఈ వడియాలను బాగా ఎండ ఉన్నప్పుడు ఎండబెట్టుకుంటే రెండు రోజులు సరిపోతాయి. ఆపై వడియాలను మరొక రోజు ఆరబెట్టి ఎయిర్ టైట్ బాక్సులో స్టోర్ చేసుకోండి. అంతే, ఇలా సింపుల్గా చేసుకుంటే మల్లె పువ్వు లాంటి సగ్గుబియ్యం వడియాలు రెడీ.
వీటిని వేయించడానికి స్టవ్ పై పాన్ పెట్టి సరిపడా ఆయిల్ వేసి వేడి చేయండి. నూనె బాగా వేడైన తర్వాత స్టవ్ను ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి వడియాలు వేయండి. ఈ సగ్గుబియ్యం వడియాలు సెకండ్లలోనే తెల్లగా వేగిపోతాయి. చక్కగా వేగిన వడియాలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. సగ్గుబియ్యం వడియాలను ఎక్కువసేపు వేపితే మాడిపోతాయని గుర్తుంచుకోండి. అంతే, ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు వడియాలను నూనెలో వేయించుకుంటే సరి. ఈ సగ్గుబియ్యం వడియాలను పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.